నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. Delhi liquor scam లో కవితను అరెస్ట్ చేశారు. కవితను అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి లేడీ ఆఫీసర్, డిప్యూటీ డైరెక్టర్ ఆవిడ ఆవిడ ఆధ్వర్యంలో దాదాపు పది మంది అధికారులు వచ్చారు. ఆ రోజే మన ఛానల్లో చెప్పుకున్నాము, ఒక డిప్యూటీ డైరెక్టర్ స్థాయి అధికారి వచ్చినప్పుడు ఆమె కింద ఒక పది మంది వచ్చినారు. ఆమె వస్తే, అంటే ఆ స్థాయి అధికారి వస్తే ఖచ్చితంగా అరెస్టు ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. సో ఆ విధంగానే కవితను అరెస్ట్ చేశారు. అయితే ఆవిడతో కేటీఆర్ ఆల్రెడీ వాగ్వాదం వచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి, వాగ్వాదం చేసుకుంటున్నటువంటి వీడియోలు మనం చూసాం. చాలామంది ఎవరు ఈ అధికారిని అని అనుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఒకసారి ఆమె ఆవిడ ఎవరు అని ఆరాధిస్తే ఆవిడ ఈడీ డిప్యూటీ డైరెక్టర్ రెండు వేల ఐదుకు సంబంధించి ఆమె రెండు వేల ఐదు బ్యాచ్. సో ఆమె పేరు భానుప్రియ. సో తండ్రి అక్క కూడా సివిల్ సర్వీసెస్లోనే ఉన్నారు. దీనికి సంబంధించి ఆవిడకు కూడా చిన్నప్పటి నుంచి సివిల్ సర్వీసెస్ అధికారిని కావాలని ఒక ధ్యేయం ఉండేది, ఒక ఎయిమ్ ఉండేది. దానికి సంబంధించి ఆవిడ రెండు వేల ఐదులో సివిల్స్ని క్రాక్ చేసింది. ఇక తర్వాత వేరే డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఆమె రీసెంట్గా ఈడీ డిపార్ట్మెంట్లోకి వచ్చింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆ డిపార్ట్మెంట్లో డిప్యూటీ డైరెక్టర్గా ఆమె పనిచేస్తుంది. సో ముందు నుంచి కూడా లిక్కర్ స్కామ్స్ సంబంధించి రిపీట్ సో ముందు నుంచి కూడా లిక్కర్ స్కామ్స్కి సంబంధించి ఆవిడే అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ వచ్చింది. ఇప్పటివరకు అరెస్ట్ అయిన వాళ్ళందరినీ కూడా ఆమెనే అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసింది. ఇక ఇక్కడికి కూడా తెలంగాణలో kavitha విషయంలో కూడా వేరే అధికారి వస్తే అరెస్ట్ చేయడం కష్టం అవుతుందని తెలుసుకొని ఆవిడే నేరుగా వచ్చి ఆమె అరెస్ట్ చేయడం జరిగింది. అదే నేపథ్యంలో కేటీఆర్తో ఎలాంటి అంటే ఇక్కడ బెదురు అదురు లేకుండా ఆమె కేటీఆర్తో వాగ్వాదం పెట్టుకోవడం, దీనికి సంబంధించి ఒక వీడియో కూడా తీసుకోవడం, సో ఆ వీడియోలో క్షణాల్లోనే వైరల్ అయ్యాయి. వైరల్ అయ్యి ఇంతకీ ఈ అధికారిని ఎవరు, ఈమె పేరు ఏందని చాలామంది గూగుల్ చేయడం మొదలుపెట్టారు. సో ఈవిడ పేరు భానుప్రియ. ఆమె రెండు వేల ఐదు సివిల్స్ బ్యాచ్. దీనికి సంబంధించి తండ్రి అక్క కూడా వాళ్ళు కూడా సివిల్ సర్వీసెస్లోనే ఉన్నారు. ఆమెకు కూడా చిన్నప్పటి నుంచి అదొక ఏముంది, ఆమె కూడా ఆ స్థాయి అధికారి కావాలని ఆమె కూడా ఈ రంగంలోకి వచ్చినట్లు తెలుస్తుంది.